హలో ఎవ్రీవన్, ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక కథలోకి ఎంటర్ అయిపోదాం. అది ఒక అద్భుతమైన లోకం. ఆ ఊరి పేరు వర్ణపురి. ఆ ఊరిలో అన్ని రంగుల ఇళ్ళు, రంగుల దుకాణాలు, రంగుల బళ్ళు, రంగుల దుస్తులు. కానీ ఆ ఊరి ప్రజలు మాత్రం తెల్లటి దుస్తులు ధరిస్తారు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక కొత్త రంగుని కనుక్కుని ఆనందపడతారు. ఊరి చివర ఒక పెద్ద భవంతి ఉంది. అదే రంగుల రాజు భవంతి. ఆ భవంతి చుట్టూ అందమైన తోట ఉంది. ఆ తోటలో రంగుల పూలు, రంగుల చెట్లు, రంగుల జంతువులు ఉంటాయి. ఆ తోటలో ఓ రహస్య గుహ కూడా ఉంది. ఆ గుహలో ఒక మాయాబావి ఉంది. ఆ బావిలో ఎవరైనా దిగితే వాళ్ళు వేరే రంగులోకి మారిపోతారు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడు ఆ తోటలో ఆడుకుంటూ ఆ గుహలోకి వెళ్ళాడు. ఆ పిల్లవాడి పేరు రంగు. రంగు చాలా అల్లరి పిల్లవాడు. రంగు ఆ బావిలోకి దిగి ఆడుకుందామని అనుకుంటాడు. కానీ అతనికి తెలియదు ఆ బావిలో దిగితే ఏమవుతుందో. రంగు ఆ బావిలో దిగాడు. అతను నీళ్లలో మునిగి వెంటనే బయటకు వచ్చాడు. కానీ అతను ఇంకా రంగుగా లేడు. అతను నల్లగా మారిపోయాడు. రంగు భయంతో వణికిపోయాడు. అతను ఏడుస్తూ ఇంటికి పరిగెత్తాడు. అతని తల్లిదండ్రులు అతన్ని చూసి షాక్ అయ్యారు. వాళ్ళు అతన్ని వెంటనే రంగుల రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రంగుల రాజు అతన్ని చూసి దిగ్భ్రాంతి చెందాడు. అతను రంగుని మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి ప్రయత్నించాడు. కానీ అతని వల్ల ఏమీ కాలేదు. రంగుల రాజు రంగుని అతని తల్లిదండ్రుల దగ్గరకు పంపించేశాడు. రంగు తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. వాళ్ళు రంగుని అందరికీ దూరంగా ఉంచారు. రంగు చాలా ఒంటరిగా బతికాడు. అతనికి ఎవరూ స్నేహితులు లేరు. అతను ఎప్పుడూ ఒంటరిగా తోటలో తిరుగుతూ ఉండేవాడు. ఒకరోజు రంగు తోటలో తిరుగుతూ ఒక ముసలాయన్ని కలిశాడు. ఆ ముసలి అతను రంగుని చూసి జాలిపడ్డాడు. అతను రంగుతో మాట్లాడాడు. రంగు తన కథంతా చెప్పాడు. ముసలి అతను రంగుని ఓదార్చాడు. అతను రంగుకి ఒక రహస్యం చెప్పాడు. ఆ రహస్యం ఏమిటంటే, ఆ తోటలో ఓ మాయాచెట్టు ఉంది. ఆ చెట్టు పండ్లు తింటే ఎవరైనా వాళ్ళు కోరుకున్న రంగులోకి మారిపోతారు. రంగు ఆ మాటలు విని ఆనందపడ్డాడు. అతను వెంటనే ఆ చెట్టును వెతుక్కుంటూ వెళ్ళాడు. అతను చాలాసేపు వెతికాడు. కానీ అతనికి ఆ చెట్టు కనిపించలేదు. రంగు చాలా నిరాశ చెందాడు. అతను ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అతనికి తెలియదు, అతను వెళ్ళిన తర్వాత ఆ చెట్టు అక్కడే ఉంది. ఆ చెట్టు మీద రంగురంగుల పండ్లు ఉన్నాయి. ఆ పండ్లు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. కానీ ఆ పండ్లు తింటే ఏమవుతుందో ఎవరికీ తెలియదు. రంగు నిరాశగా ఇంటికి చేరుకున్నాడు. మాయాచెట్టు కథ అతనికి ఊరట కలిగించినా దానిని కనుగొనలేకపోవడం అతనిని మరింత నిస్పృహలోకి నెట్టింది. అయినా ఆ ముసలి అతని మాటలను అతను నమ్మాడు. రోజూ తోటలో తిరుగుతూ ఆ మాయాచెట్టు కోసం అన్వేషించసాగాడు.
ఒకరోజు సాయంత్రం వేళ అస్తమించే సూర్యుడి కాంతిలో తోట మరింత అందంగా మెరుస్తుంది. చెట్లన్నీ నారింజ, ఎరుపు, ఊదా రంగుల్లో మెరిసిపోతున్నాయి. రంగు ఒక చెట్టు నీడలో కూర్చుని ఆలోచిస్తున్నాడు. అంతలో ఒక కాకి అతని భుజం మీద వాలింది. రంగు ఆశ్చర్యంగా కాకి వైపు చూశాడు. అప్పుడు ఆ కాకి మాట్లాడింది. రంగు, నువ్వు వెతుకుతున్నది అక్కడే ఉంది, కొంచెం వెనక్కి తిరిగి చూడు. రంగు వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ సూర్యకాంతితో మెరుస్తున్న ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి రంగురంగుల పళ్ళు ఉన్నాయి. రంగు గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతను లేచి చెట్టు వైపు నడిచాడు. దగ్గరికి వెళ్లే కొద్దీ ఆ పండ్ల నుండి ఒక మత్తు వాసన వచ్చింది. అతను ఒక పండును తీసుకుని వాసన చూశాడు. అతను కొంచెంసేపు ఆలోచించాడు. ఇది నిజంగా మాయా చెట్టేనా? ఇందులోని పండు తింటే తను తిరిగి యథాస్థితికి వస్తానా లేదా, లేక వేరే రంగులోకి మారిపోతానా? అతని మనసులో ఎన్నో ప్రశ్నలు. అయినా చివరికి అతను ఆ పండును తినాలని నిర్ణయించుకున్నాడు. అతను కళ్ళు మూసుకుని ఆ పండును నోట్లో పెట్టుకున్నాడు. కానీ ఏమీ జరగలేదు. రంగు కళ్ళు తెరిచి చూశాడు. అతను ఇంకా నల్లగానే ఉన్నాడు. అతను ఆ పండును ఉమ్మేశాడు. ఇదేంటి, మాయా చెట్టు అన్నారు కదా, ఇందులో మాయ ఏముంది అనుకుంటూ అక్కడే కూలబడ్డాడు. అంతలో ఒక వెలుగు రంగుల ప్రపంచం కనిపించసాగింది. రంగు తన చుట్టూ చూశాడు. ఇంతకుముందు ఎన్నడూ చూడని రంగులు కనిపించాయి. ఆకులు, పూలు, పక్షులు అన్నీ ఇంద్రధనుస్సు రంగులో మెరిసిపోతున్నాయి. అతను లేచి నిలబడ్డాడు. అతని శరీరం నల్లగానే ఉన్నా అతని మనసు, అతని చూపు మారిపోయాయి. అతను ప్రపంచాన్ని ఇంతకు ముందు కంటే అందంగా చూడగలుగుతున్నాడు. అతనికి ప్రతి రంగులోనూ ఒక కొత్త అర్థం కనిపించింది. అప్పుడు అతనికి అర్థమైంది, మాయ చెట్టు అతని రంగును మార్చలేదు, కానీ అతని చూపును మార్చింది. అతను ప్రపంచాన్ని రంగులతో చూడగలిగే శక్తిని ఇచ్చింది. అతను తన నలుపు రూపాన్ని అంగీకరించాడు. అతనికి అర్థమైంది, అందం అనేది బాహ్య రూపంలో కాదు, మన చూపులో ఉందని. రంగు నవ్వుతూ తోట నుండి బయటకు నడిచాడు. అతనికి తెలుసు, అతను ఎప్పటికీ ఒంటరివాడు కాదని, ప్రపంచం మొత్తం అతనితో పాటు నడుస్తుందని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.